D J D J D J Sai Ganesh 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 D J D J D J Sai Ganesh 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 Ganesh.
చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటా పోతుంటావో కానక పోతుంటావో. ఓ పిల్లగా, ఓ పిల్లగా, కానక పోతుంటావో, నా పిల్లగా ఎంకటే చూడక పోతుంటావో, కానక పోతుంటావో. బొమ్మల నడుమ బొట్టు పెడితే పల్లెతనంగుంటను, నిన్నే విడిచి పెట్టను. అబ్బాయిలకు చిన్నదాన్ని శివంగి పిల్లను, చిన్న చూపు చూస్తే.
We are D J Sounds. We are D J Sounds. We are
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నేను
బృందావన్ కాలనీలో గత పద్దెనిమిది సంవత్సరాలుగా మరి గణేష్ ఉత్సవాలు జరుపుతున్నాము. మరి రెండు వేల ఎనిమిదిలో చిన్నగా పిల్లలు ప్రారంభించిండ్రు. ఆ పిల్లలు వర్షం పడుతుంటే కూడా దానికి మేము వెళ్ళి వాళ్ళకి షటర్ ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల తొమ్మిది నుంచి మేమే ముందుకు పోయి వినాయకుడిని కూర్చోబెట్టి చేస్తున్నాం. ప్రతి ఒక్కరు సహాయ సహకారాలతో మరి పద్దెనిమిది సంవత్సరం కూడా చాలా ఘనంగా వినాయక చవితి ఉత్సవాలను జరుపుకుంటున్నాం. మున్ముందు కూడా చాలా ఇంకా బాగా జరుపుకుంటాం. కాకపోతే మా కాలనీలో ప్రత్యేకత ఉంది, వినాయకుడిని విగ్రహాన్ని ఇప్పిస్తామని ఐదారు మంది దాతలు వస్తారు. లడ్డు ఉంటుంది, లడ్డూని ఇప్పిస్తామని ఐదారు మంది దాతలు వస్తారు. అదేవిధంగా మిగతా అన్నదాన కార్యక్రమానికి కూడా ప్రతి ఒక్కరు సహాయక సహకారాలు అందిస్తారు. ఈరోజు దాదాపు ఐదు నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం కూడా చేసినాము. ఇదే విధంగా మరి రాబో ముందు ముందు సంవత్సరం కూడా ఇంకా ఘనంగా నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము. బతుకమ్మ ఇప్పుడు దాదాపు రెంటెడ్ ఓనర్స్ అంతా కలిసి ఒక ఎనభై నుంచి తొంభై ఇళ్ళ దాకుంటాయి. లా లాస్ట్ ఇయర్ కూడా ప్రతి ఇళ్ళ ఇంటి దగ్గర చేసుకొని తొమ్మిది రోజులు వాళ్ళ ఇంటి దగ్గర, లాస్ట్ రోజు మాత్రం ప్రతి ఇంటి నుంచి తెచ్చి ఇక్కడనే ఈ సెంటర్లోనే బతుకమ్మలను పెట్టి బతుకమ్మ ఆడి రాత్రి పన్నెండు ఒకటి వరకు ఆడి అన్ని బతుకమ్మలను కార్లలో తీసుకొని పోయి హన్వాడ చెరువులో నిమజ్జనం చేసి రావడం జరిగింది. ఈసారి ఇంకా ఘనంగా నిర్వహించాలని అనుకుంటున్నాం.
మేము గత ఇరవై సంవత్సరాలుగా వినాయక చవితి నిర్వహిస్తున్నాము. ఈ కాలనీలో మేము అంతా కాలనీ వాసులందరూ సొంతంగా డబ్బులు వేసుకొని మేము ఒక గుడి కట్టుకున్నాము, ఆంజనేయ స్వామి గుడి కట్టుకున్నాము. అదేవిధంగా డెవలప్ చేస్తున్నాము. త్రీ ఇయర్స్ అయిపోయింది. వార్షికోత్సవాలు, శ్రీరామనవమి మరియు వినాయక చవితి చాలా ఘనంగా చేస్తున్నాం. ఈ బతుకమ్మ పండుగ కూడా అంతకుముందు లేకున్నది. ఒక టెన్ ఇయర్స్ నుంచి మేము ప్రతి ఇంటి నుంచి చేసేసి తొమ్మిదో రోజు వచ్చి గుడి దగ్గర వచ్చి పూజలు పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఆ రకంగా ప్రతి ఒక్కరు కాలనీ వాసులందరూ కూడా మన హిందుత్వాన్ని ఏకం చేయాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరికి. కాబట్టి మన హిందువుల్లో చైతన్యం రావాలి, ఇంకా ఇది కావాలి. అదేవిధంగా కాలనీ వాసులు ప్రతి సంవత్సరం కలశం కానీ లడ్డు కానీ వేలం చేస్తున్నాం. దాంట్లో కూడా మనకు పెద్ద ఎత్తున డబ్బులు వస్తున్నాయి. దాని నుంచి కూడా గుడి గుడి డెవలప్ చేస్తున్నాం. ఆ రకంగా మా కాలనీ డెవలప్ చేస్తున్నాము. ఈ సందర్భంగా మా కాలనీ వాసులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై గణేష్. నా పేరు రవిప్రకాష్, అడ్వకేట్, బృందావన్ కాలనీ. ఈ ఈరోజు ప్రోగ్రాం, ఈరోజు గణేష్ చవితి సందర్భంగా, నిమజ్జనం సందర్భంగా ఈరోజు వాళ్ళ లడ్డు వేలం చేయడం జరిగింది. లడ్డు వేలంలో నేను లక్ష పదహారు వేల రూపాయలు లడ్డు వేలంలో పాట పాడి తీసుకోవడం జరిగింది. ఆ గణేష్ మహారాజ్ మా అందరిని కాపాడుతాడు, మా కాలనీ వాసులు మమ్మల్ని కాపాడుతాడని మేము ఆలోచన చేస్తున్నాము, ఆశిస్తున్నాము. అలాగే ఈరోజు జగన్ గారు ఆ కలశం పాట పాడిండు. ఆయన నలభై యాభై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలకు ఆయన కలశం పాట పాడి ఆయన తీసేసుకున్నాడు. అదే మాదిరిగా మా దగ్గర చిన్న పెద్ద ఎవరు తేడా లేకుండా, హోదాలు ఏం లేకుండా అందరూ కలిసికట్టుగా గణేష్ నిమజ్జనం చేసి, గణేష్ని ఏర్పాటు ఏ విధంగా చేసి నిమజ్జనం కూడా అదే మాదిరిగా అందరం కలిసి నిమజ్జనం వరకు ఉండి రాత్రి పన్నెండు ఒకటి రెండు వరకు అయినా కూడా ఉండి గణేష్ నిమజ్జనం పాల్గొంటారని కోరుతున్నాము. ఇప్పుడు రాబోయే తరాలకు ఇది శుభసూచకంగా ఆలోచన చేస్తున్నాం మేమందరం కలిసి. ఇప్పుడు మేము చేసేదంతా మా పిల్లలు ఇంకా ఎక్కువ ఆలోచన చేస్తున్నారు. వాళ్ళు ఇంకా చాలా వీధి వీధిలో గల్లి గల్లీలో పెడుతున్నారు, ఇంటింటికి కూడా గణేష్ని పెడుతున్నారు. ఇప్పుడు అదే మాదిరిగా పెట్టి మన హిందుత్వాన్ని బలోపేతం చేస్తే రేపు రాబోయే తరాలకు కూడా మనం హిందూ మతం అనేది దేశవ్యాప్తంగా వ్యాప్తి చెందుతుందని కోరుతున్నాను.
జై.
ఏం చేస్తున్నామంటే ప్రతి గణేష్ని చిన్న పిల్లల నుంచి నేర్చుకుంటున్నాం మనం. వాళ్ళు ప్రతి ఒక్కరూ చందాకు పోతున్నారు. చందా కలెక్షన్ చేస్తుంటే వాళ్ళ లోపల ఐక్యత ఏర్పడుతుంది, ఐక్యత ఏర్పడుతుంది. అంటే వాళ్ళకి ఇప్పటి నుంచే ఇంకా వాళ్ళకు మైండ్ మ్యాచ్డ్ కాకముందే వాళ్ళు ప్రతి ఒక్కరితోటి అడిగిన దగ్గర తోచిన కాడికి ఇచ్చిన కాడికి వాళ్ళు డబ్బులు తీసుకొని చందా కలెక్షన్ చేసుకొని ఓ విగ్రహం పిలిచి వినాయకుని తయారు చేసుకుంటున్నారు. కానీ అది పెద్దలకు బాగా మైండ్లో వచ్చేసింది. మేము జగన్ సార్ పెద్ద ఓ జోల పెట్టి మంచి నీట్గా చేసినాం. ఈసారి మీరు చూసిండ్రు కదా, మళ్ళీసారికి ఇంతకన్నా ఘనంగా చేస్తాము. వినాయకుడు అంటే ఏమిటి అని వృత్తాంతంగా డైలీ అక్కడ మేము స్పీచ్లను అందరికీ హితబోధ చేసి అది చేసిస్తాం సార్.
గురైన కారణంగా బాల గంగాధర్ తిలక్ ఈ దేశ పౌరత్వం, ఈ దేశాన్ని సంస్కృతిని కాపాడాలనే ఉద్దేశంతో, మనమంతా ఏకం కావాలనే ఉద్దేశంతో ఇది వినాయక చవితిలో వ్యవహారం చేసింది. కాబట్టి దేశ పౌరసత్వం, దేశం సమృద్ధి ఆరుగా పోవాలని చెప్పి మాట్లాడుతూ గాల గంగాధర్ అందరూ మంచుకున్న విషయంలో భారత భారత జాతి అంతా ఏకంగా కావాలనే ఉద్దేశంతో బాల గంగాధర్ యొక్క సూచించిన ప్రకారం మనమంతా ఏకంగా ఉండాలని చెప్పి ఈ ఈ పౌరసత్వం మనకు అందుతున్నది కాబట్టి ఆ రకంగా మనకున్నది.